ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఆలోచించకు, ఈ సాయిని తాకు, రెండు శుభవార్తలు అనేవి నీ గుమ్మంలోకి తీసుకొచ్చానమ్మా, వెనక్కి నెట్టి పంపొద్దమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక చాలామంది అడుగుతున్నారండి, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతం అవుతున్నామక్క, మీకు తెలిసిన గురువు గారి నెంబర్ ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. వారి కోసం చెప్తున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం అనేది చెప్పించుకొని మీరు కోరిన మార్పులు మీ జీవితాలలో జరగక విసిగిపోయి ఉంటారు. మీ సమస్యలు తీరక బాధపడి ఉంటారు. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రు సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలు మీరు గురువుగారికి చెప్పినట్లయితే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి మీకు గురువుగారు వెంటనే పరిష్కారాన్ని చూపిస్తారు. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వెయ్యి శాతం జరుగుతుంది. మా జీవితాలలో కూడా ఎన్నో సమస్యల నుంచి ఈ గురువుగారి దయ వల్ల బయ బయటపడ్డామండి. వెంటనే మీరు కాంటాక్ట్ అయ్యి మీ సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఉండండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి రెండు శుభవార్తలనేవి నీ కోసం తీసుకొని వచ్చాను. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలని అనుభవించావు, ఎన్నో బాధలని కూడా పడ్డావు. ఎప్పుడు బాబా సంతోషాలు నా జీవితంలోకి వచ్చేది అని చెప్పి తరచుగా నన్ను అడుగుతూ ఉన్నావు. భరించలేని బాధలతోటి ఈ బరువుని మోయలేకపోతున్నాను బాబా, సమస్యల నుంచి గట్టెక్కించే దారిని చూపించండి బాబా అని చెప్పి ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి మొరపెట్టుకున్నావు. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా నీ జీవితంలో నువ్వు కోరిన ఫలితాలు అనేవి రాక నువ్వు నా మీద కూడా అలకని చూపించావు. తల్లి, అలకని చూపించినందుకు నీ మీద నాకు ఏ మాత్రం కోపం లేదు. ఎందుకంటే నీ యొక్క అలకకు ఒక కారణముంది. నీ సమస్యలు తీరలేదు అని చెప్పి నా మీద కోపంగా నీకు అనిపించడం వల్లే నా మీద అలిగావు. కనుక ఈ తండ్రి అయిన బాబాకి ఆ బిడ్డ మీద ఎటువంటి కోపం ఉండదు అని చెప్పి గుర్తుంచుకో. ఒక తండ్రి మీద తన బిడ్డ అలిగినప్పుడు ఏం చేస్తే తన బిడ్డ అలక తీరుతుంది అని చెప్పి తండ్రి తెలుసుకొని ఆ బాధలను ఎలా దూరం చేస్తాడో, ఆ బిడ్డని ఎలా సంతోషపెడతాడో ఆ తండ్రికి తెలుసు కదా తల్లి. అదేవిధంగా ఇప్పుడు నువ్వు పడుతున్న బాధని దూరం చేయడానికి ఏం చేస్తే నువ్వు ఆ బాధ నుంచి బయటపడతావో నాకు తెలుసు కదా తల్లి. కనుకనే నీ అలకని నేను దూ తప్పకుండా దూరం చేస్తాను. కనుక నువ్వు ఆశించిన ఆ శుభవార్తలు ఏవైతే ఉన్నాయో ఆ శుభవార్తలు ఒకటి కాదు తల్లి, రెండు శుభవార్తలనేవి నీ చెవిన పడేలా చూడబోతున్నాను. బిడ్డ, ఈ రెండు శుభవార్తలు నీ చెవిన పడాలి అంటే కనుక తప్పకుండా నీ జీవితంలో కొన్ని కొన్ని విషయాల పట్ల నీ యొక్క మార్పుని నువ్వు తప్పకుండా చూడాలి. అంటే నీ యొక్క జీవితంలో కొన్ని మార్పులని తప్పకుండా నువ్వు సరిదిద్దుకోవాలి. అంటే ఆ మార్పులని నువ్వు నేర్చుకోవాలి. అందులో మొదటిది ఫాస్ట్, అంటే నీ యొక్క గతాన్ని ఎప్పటికప్పుడు తవ్వుకుంటూ ఆ గతం తాలూకు ఆలోచనలని మనసులో నెమరు వేసుకుంటూ నాకెందుకు ఇలా జరిగింది అని చెప్పి ఎప్పుడూ కూడా గతాన్ని తలుచుకొని కన్నీటిని పెట్టుకుంటూ ఉంటున్నావు. అసలు నిజానికి గతం గతహ అనే మాట నువ్వు వినే ఉంటావు కదా తల్లి. ఎందుకంటే గతం అనేది అయిపోయింది. ఇక అయిపోయిన దాని గురించి ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి నువ్వు ఒకటికి వంద సార్లు అనుకున్నా కూడా ఆ గతంలో నీకు ఎటువంటి మార్పు రాదు కదా తల్లి. కనుక గతాన్ని నెమరు వేసుకునే ప్రయత్నం ఇప్పటికైనా ఆపి ఇప్పుడు ప్రస్తుతం ఏం జరుగుతుంది, ఏం చేస్తే నువ్వు సంతోషంగా ఉంటావు, అసలు నీ జీవితంలో నువ్వు చేయవలసిన మార్పులేంటి, చేర్పులేంటి, వీటి గురించి ఆలోచించే ప్రయత్నం చెయ్యి. గతాన్ని పూర్తిగా మర్చిపోయి ప్రస్తుతం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచించుకునే ప్రయత్నం నువ్వు మొదలు పెడితే కనుక ఆ రోజు నుంచే నీ జీవితంలో గొప్ప మార్పు అనేది వస్తుంది. ఇక తరువాత నీ యొక్క ఫైనాన్స్ విషయంలో, అంటే నీ యొక్క జీవితంలో డబ్బుకి సంబంధించి ఎన్నో రకాల సమస్యలతో నువ్వు సతమతమైపోతూ ఉన్నావు. నీ యొక్క కోరికలు తీర్చుకోవాలి అన్నా కానీ, నీ యొక్క సమస్యల నుంచి నువ్వు బయటపడాలి అన్నా కానీ, నువ్వు ఆనందంగా జీవించాలి అన్నా కానీ అన్నింటికీ కూడా నీకు ధనం కావాలి. ధనం మూలం ఇదం జగత్ అనే మాట నువ్వు వినే ఉంటావు కదా తల్లి. అన్నిటికీ ధనం అనేది పరిష్కారం తప్పకుండా చూపిస్తుంది. కనుక నీకు ఏ సమస్యలో నువ్వు ఇబ్బంది పడి ఎవరికైతే నువ్వు ధనాన్ని ఇచ్చావో ఆ ధనాన్ని వారు నీకు ఇవ్వకుండా నిన్ను తరచుగా ఇబ్బంది పెడుతూ ఉన్నారో వారే స్వయంగా నీ యొక్క ఇంటి గుమ్మం ముందుకి వచ్చి నువ్విచ్చిన ధనాన్ని వడ్డీతో సహా కలిపి నీకు ఇచ్చేస్తారమ్మా. కనుక నువ్వు ఆ ధనం గురించి మాత్రం ఎప్పుడూ ఆలోచించకు. ఈ తండ్రి అయిన బాబా మీద నీ యొక్క బరువుని, బాధ్యతను నువ్వు ఏ విధంగా అయితే పెట్టావో ఇకపై నువ్వు ఆనందంగా ఉండవచ్చు అని దాని అర్థం తల్లి. ఎందుకంటే నువ్వు నా మీద పూర్తి నమ్మకాన్ని పెట్టుకున్నావు కదా, ఆ నమ్మకాన్ని మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా నేను వమ్ము మాత్రం చెయ్యను. కనుక బరువు, బాధ్యత, భారం నా మీద వదిలేశావు కాబట్టి ఇకపై నువ్వు నిశ్చింతగా జీవించవచ్చు. ఇక నీకు నీ యొక్క అవసరాలకు, నీ యొక్క సమస్యలను తీర్చుకోవడానికి, నీ యొక్క కోరికలను తీర్చుకోవడానికి తప్పకుండా ఏదో ఒక రూపంలో నీకు దక్కాల్సిన ధనం ఏదైతే ఉంటుందో అది నీకు నాలుగు వైపుల నుంచి అందేలా నేను చూసుకుంటాను. కనుక ధనం గురించి మాత్రం ఇక ఆలోచించే ప్రయత్నం మానుకో. నీకు ఎందులో అయితే ఒక ప్రత్యేకత ఉందో అందులో కనుక నువ్వు ఏకాగ్రత చూపించినట్లయితే కనుక నీకు ధనం అనేది ఇంకా రెట్టింపు వచ్చే అవకాశం ఉన్నది. ఇక నువ్వు చేస్తున్న ఉద్యోగంలో తప్పకుండా నీకు కొన్ని నెలలలోనే ఒక పెద్ద ప్రమోషన్ అనేది రాబోతుంది. కనుక నీ యొక్క ఆదాయం కూడా రెట్టింపు అవబోతుంది. ఇక నువ్వు దాని గురించి ఆలోచించకు. నువ్వు చేస్తున్న వ్యాపారంలో కూడా ఇప్పటి వరకు ఎన్నో నష్టాలు నీకు ఎదురయ్యాయి. అదంతా కూడా నీ మీద ఉన్న దృష్టి దోషం వల్ల మాత్రమే జరుగుతుంది. కనుక నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక ఎవరి దగ్గర నీ యొక్క లాభాలు నష్టాలు చెప్పాలి, ఎవరి దగ్గర నీ యొక్క లాభాలు నష్టాలు చెప్పకూడదు అని ఆలోచించుకొని వారి దగ్గర కనుక నువ్వు చెప్పకుండా ఉంటే నీ యొక్క దృష్టి దోషం అనేది డెబ్బై శాతం తగ్గే అవకాశం ఉంది. కనుక నువ్వు ఆ విషయాన్ని మనసులో పెట్టుకొని కనుక నువ్వు ఒక స్టెప్ ముందుకు వేసినట్లయితే ధనం గురించి నీకు ఎటువంటి సమస్యలు భవిష్యత్తులో రాకుండా చూసుకుంటాను. ఇక నువ్వు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక ఎమోషన్స్. తల్లి, చిన్న విషయానికైనా పెద్ద విషయానికైనా కానీ అతిగా ఆలోచిస్తున్నావు. ఎందుకు ఇంత అతి ఆలోచన అని చెప్పి నీకు నీకే ఎప్పటికప్పుడు నీకు ఆలోచన వస్తూ ఉంటుంది. కానీ చిన్న చిన్న వాటికే భయంతో బెంబేలెత్తిపోతున్నావు. గోరంత పోయేది గొడ్డలంత అవుతుందేమోనని చెప్పి కంగారు పడుతూ ఉన్నావు. ఎవరన్నా పన్నెత్తి ఒక మాట అన్నా కూడా వెంటనే కళ్ళలో నుంచి నీకు నీరొచ్చేస్తూ ఉంటుంది. అంత అమాయకంగా ఉన్నావు తల్లి. ఇది కలికాలం. ఇప్పటి రోజుల్లో ఇంత అమాయకంగా ఉంటే కనుక నీ యొక్క ఎమోషన్స్ని అడ్డం పెట్టుకొని నీ మీద అధికారాన్ని చలాయించే జనాల మధ్య నువ్వు బ్రతుకుతున్నావు. కాబట్టి నీ యొక్క ఎమోషన్స్ అనేవి అంటే నీలో బలం ఏంటి, నీలో బలహీనత ఏంటి, ఇవేవి కూడా ఎదుటి వారి ముందు బయట పెట్టుకోకుండా నీ యొక్క ప్రవర్తన అందరి ముందు సమయానికి తగ్గట్లుగా కనుక నువ్వు ఉండేటట్లుగా చూసుకుంటే ఎవరి ముందు కూడా నువ్వు తలదించుకోవాల్సిన అవసరం రాదు అని చెప్పి గుర్తుంచుకో. ఇక నాలుగవది ఏంటి అంటే కనుక కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు నిన్ను మ్యానిపులేట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇది చెయ్యి, ఇది చేస్తేనే నీకు సరిగ్గా జరుగుతుంది, ఇలా మాట్లాడితేనే నువ్వు అనుకున్నది నువ్వు సాధించగలుగుతావు, నీ యొక్క ప్రవర్తన ఈ విధంగా ఉంటేనే తప్పకుండా నువ్వు అందులో విజయాన్ని సాధిస్తావు. ఇలా కొంతమంది వ్యక్తులు నువ్వు మనిషి అయితే వా నీ వారి యొక్క ఎమోషన్స్ అన్నింటినీ కూడా నీ మీద రుద్ది వాళ్ళ ఇష్టానుసారంగా నిన్ను ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. కనుక అలా మ్యానిపులేట్ చేసే వాళ్ళకి దూరంగా ఉండు. నువ్వు నీలాగే ఉండు. ఎప్పుడైనా కానీ నువ్వు నీలా ఉన్నప్పుడు మాత్రమే అందులో నువ్వు ఎందులోనైనా కానీ ఒక విజయాన్ని సాధించగలవు, ఒక గుర్తింపును తెచ్చుకోగలవు. అలా కాకుండా ఎవరైతే నిన్ను మ్యానిపులేట్ చేస్తున్నారో వారి యొక్క మనస్తత్వాలకు తగ్గట్లుగా నీ యొక్క ప్రవర్తన ఉంటే కనుక నీకు ఎటువంటి గుర్తింపు అనేది ఉండదు అని చెప్పి గుర్తుంచుకో తల్లి. ఇక అన్నింటికంటే కూడా నువ్వు ఇప్పుడున్న ఆ యొక్క పరిస్థితి ఏదైతే ఉందో అది చాలా డేంజర్ జోన్. కనుక నువ్వు ఇప్పుడు ఏ పరిస్థితులలో ఉన్నావో ఆ యొక్క పరిస్థితి గురించి ఆలోచించి అందులో నుంచి నీ యొక్క తెలివితేటలను ఉపయోగించుకొని ఏ పని చేస్తే నువ్వు ఒక ఆ పరిస్థితి నుంచి బయటపడగలవో ఆలోచించుకొని నీ యొక్క పరిస్థితిని నువ్వు మాత్రమే సరిదిద్దుకొని బయటపడే ప్రయత్నం చేస్తే తప్పకుండా నువ్వు ఆ డేంజర్ జోన్లో నుంచి బయటపడి నువ్వు కోరుకున్న ఆ యొక్క స్థితిలోకి నువ్వు రాగలుగుతావు అని చెప్పి గుర్తుంచుకో తల్లి. నువ్వు వేసే ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనిషి యొక్క ప్రవర్తన కంటే కూడా మనిషి యొక్క మాటకి చాలా విలువ ఉంటుంది. ఒక్క మాటే కష్టంలో పడవేయగలదు, ఒక్క మాటే కష్టం నుంచి బయటకి తేగలదు, ఒక్క మాటే మనిషిని సంతోష పెట్టగలదు, అదే మాట మనిషిని బాధ పెట్టగలదు. కనుక నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అన్నది ముఖ్యం కాదు. నువ్వు ఎవరితో మాట్లాడినా కానీ నీ మాట తీరు ఎంత పద్ధతిగా ఉన్నదో అది మాత్రమే ముఖ్యం. ఇక నీ యొక్క పరిస్థితికి తగ్గట్టుగా నువ్వు ఏం చేయాలి ఏం అనేది కూడా నువ్వు ఆలోచించుకొని చేయడం వల్ల నువ్వు కోరుకున్న స్థాయిలో నువ్వు నిలబడగలుగుతావు అని గుర్తుంచుకో బిడ్డ. ఇక నేను చెప్పాలి అనుకుంటున్న రెండు శుభవార్తలేంటో జాగ్రత్తగా విను. మొదటిది నీ యొక్క బంధం గురించి. నీ యొక్క బంధంతో ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలను పడ్డావు, ఎన్నో బాధలని అనుభవించావు, ఎన్నో అవమానాలు కూడా పడ్డావు. ఇక నీ యొక్క కర్మ ఫలితం ఏదైతే ఉందో ఆ కర్మ ఫలం అనేది ఖచ్చితంగా ఈ రోజు నుంచి మళ్ళీ గురువారం రోజుకి పూర్తిగా ముగియనున్నది. నువ్వు గమనించి ఉన్నట్లయితే నీకు అందించే ప్రతి శుభవార్త కూడా నేను గురువారం మాత్రమే అందేలా చూశాను. కనుక నా మీద నమ్మకంతో ఉండు తల్లి. రేపు వచ్చే గురువారానికి మొదటి శుభవార్త నీ చెవిన పడబోతోంది. అది కూడా నీ యొక్క బంధం గురించి. అదేంటి అంటే కనుక ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు, బాధలు, అవమానాలు అన్నింటికీ కూడా ఫుల్ స్టాప్ పడబోతుంది. నువ్వు ఏదైతే మార్పు నీ యొక్క తోడులో రావాలి అని చెప్పి నువ్వు కోరుకుంటున్నావో ఆ మార్పు అనేది రేపు గురువారం కల్లా నేను వచ్చేలా చూడబోతున్నాను. కనుక నీ యొక్క బంధం గురించి ఇకపై నువ్వు ఎటువంటి సమస్యలను పడాల్సిన అవసరం లేదు. అంతా నీకు అనుకూలంగానే మారబోతుంది. ఎవరైతే నువ్వు ఎవరి గురించి అయితే ఇన్ని రోజులు బాధపడి చిన్నతనంగా ఫీల్ అయ్యావో ఆ బంధం వల్లనే రేపటి నుంచి నువ్వు ఒక గొప్ప స్థాయిలో నిలబడబోతున్నావు అని గుర్తుంచుకో. కనుక దాని గురించి ఇక నువ్వు ఏ మాత్రం ఆలోచించవద్దు. నీ బంధం యొక్క పూర్తి బాధ్యత నాది అని చెప్పి నేను నీకు హామీ ఇస్తున్నాను. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది కొంచెం కూడా తప్పకుండా పూర్తిగా నీ బంధంలో గొప్ప మార్పు రేపు గురువారం కల్లా నేను తీసుకురాబోతున్నాను. ఇదే నీ జీవితంలో మొదటి శుభవార్త అని గుర్తుంచుకో. ఇక రెండవ శుభవార్త ఏదైతే ఉందో అది ఇప్పుడు చెప్తున్నాను, జాగ్రత్తగా తెలుసుకో. ఏదైతే నీ యొక్క ఆశ ఉందో, నీ యొక్క సొంత ఇంటి కల ఏదైతే ఉందో ఆ సొంత ఇంటి కల అనేది ఒక సంవత్సరం లోపు ఏ రూపంలో నెరవేరుతుంది అని అంటే అది నువ్వు కలలో కూడా ఊహించి ఉండవు. ఆ యొక్క శుభవార్త అనేది నీ చెవిన చాలా తొందరలోనే పడబోతుంది. నువ్వు ఇప్పటి వరకు అద్దె ఇళ్లల్లో ఉండి ఎన్నో రకాల అవమానాలని పడ్డావు, బాధలని పడ్డావు. ప్రతిసారి కూడా నువ్వు కోరుకున్నట్లుగా, నువ్వు అనుకున్నట్లుగా నాకంటూ ఒక ఇల్లు ఉంటే బాగుంటుంది, నేను ఈ బాధలు పడలేకపోతున్నాను, సొంత ఇంటి ఓనర్లు వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి అంటూనే ఉంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అని చెప్పి ప్రతిసారి కూడా అనుకుంటూ ఉన్నావు కదా తల్లి. అయితే రెండవ శుభవార్తగా నేను నీకు అందిస్తున్నది అదే. నీ యొక్క సొంత ఇంటి కల ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఒక సంవత్సరంలో జరిగి నువ్వు గృహప్రవేశం కూడా చేసుకుంటావు. ఇక నువ్వు దాని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు బిడ్డ. రెండవ శుభవార్తగా నీ సొంత ఇంటిని నేను నీకు కానుకగా ఇవ్వబోతున్నాను. ఎటువంటి ఇబ్బంది లేకుండా నీ యొక్క సొంత ఇంటి కల నెరవేరుతుంది అని కూడా చెప్తున్నాను. దానికోసం ఇప్పటి నుంచే ఒక చిన్న ప్రయత్నం మొదలుపెట్టు. సంవత్సరం లోపు నీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది అని కూడా నేను నీకు హామీ ఇస్తున్నాను. ఇక చిన్న చిన్న సమస్యలు అనేవి నీ జీవితంలో వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. జీవితం అన్న తర్వాత ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా తల్లి. కష్టం ఉంటుంది, కష్టం వెనకమాలే సుఖం కూడా ఉంటుంది. బాధలు ఉంటాయి, బాధల వెనకమాలే సంతోషం కూడా ఉంటుంది. పొగడ్తలు ఉంటాయి, వాటి వెనకాలే అవమానాలు కూడా ఉంటాయి. అన్నింటినీ కూడా తట్టుకొని ఎప్పటికప్పుడు మానసిక ధైర్యాన్ని పుంజుకొని ఆ యొక్క పరిస్థితికి తగ్గట్లుగా నీ యొక్క నడవడిక ఉంటే కనుక అంతా సక్రమంగా జరుగుతుంది. ఏది జరిగినా, ఏం చేసినా, ఏం చేయాలి అనుకున్నా అన్నింటికీ కూడా మానసిక ధైర్యం అనేది చాలా ముఖ్యమైనది. ఆ మానసిక ధైర్యాన్ని కోల్పోకుండా నువ్వు ఎంతకాలమైతే ఉండగలుగుతావో అప్పటి వరకు నీకు నీ యొక్క ఇంటి గుమ్మం వరకు ఏ కష్టం రాదు అని చెప్పి గుర్తుంచుకో. వచ్చే పెద్ద కష్టం కూడా నీకు చాలా చిన్న సమస్యగానే కనిపిస్తుంది అని గుర్తుంచుకో. తల్లి, నీ వెనుక ఈ బాబా ఉన్నారు, ఈ తండ్రి ఉన్నారు అని చెప్పి నువ్వు నమ్మి నా మీద భారాన్ని వదిలేస్తే కనుక నీ యొక్క పూర్తి బాధ్యతను నేను తీసుకుంటాను అని చెప్పి నేను నీకు హామీ ఇస్తున్నానమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి అందించాలి, మనకు చెప్పాలి అనుకున్న రెండు శుభవార్తలను కూడా చెప్పారండి. మరి మీ యొక్క శుభవార్త మీకు అందింది బాబాగారి దయ వల్ల అని చెప్పి నేను కూడా అనుకుంటున్నాను. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దండి. ఇక మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్, బాబాగారి భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కింద రెడ్ కలర్లో Sai pilupu అని చెప్పి సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. Sai pilupu ఛానల్ నేమ్ పక్కన సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. కొంతమందికి బ్లాక్ కలర్లో ఉంటుంది, కొంతమంది రెడ్ కలర్లో ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ అనే బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని కనుక మీరు యాక్టివ్ చేసుకున్నట్లయితే ప్రతిరోజు కూడా బాబాగారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారు అని చెప్పి కోరుకుంటున్నాను. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.